తెలంగాణ ప్రజలకు నమస్కారం. రేవంత్ రెడ్డికి 10 సంవత్సరాలు కావాలంట అధికారం. 2 సంవత్సరాలు జరగక ముందే ఈరోజు అన్ని రంగాలను కుబేలు అనిపించిండు. ఒకసారి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారో విన్న తర్వాత తక్కిన సబ్జెక్ట్లో మనం పోదాం.
10 సంవత్సరాలు ఇవ్వండి. న్యూయార్క్ ఉన్నోడు కూడా భారత్ ఫ్యూచర్ సిటీ నేను చూసి వచ్చినని చెప్పుకునే విధంగా ఈ రోజు ఈ నగరాన్ని నిర్మిస్తాం.
విన్నారా? న్యూయార్క్లో ఉన్నోడు కూడా ఫ్యూచర్ సిటీ చూడడానికి వస్తారంట. ఇక ఈయన ఇంకొకనికి బతుకు లేకుండా చేసి, ఈరోజు తెలంగాణలో ఇంకొక బతుకు తెరువు లేకుండా చేసి ఈరోజు న్యూయార్క్ సిటీలో ఉన్నోడు కూడా ఇక్కడ ఫ్యూచర్ సిటీ కోసం రావాలంట. ఇవాళ నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారిని, ఫ్యూచర్ సిటీ స్టార్ట్ చేసే ముందు నంబర్ 1 మొదటిది ఆ భూములు మీరు దేనికోసం తీసుకుంది? గత ప్రభుత్వం ఫార్మా కంపెనీల కోసం తీసుకుంది. కంపెనీలు పెట్టినప్పుడు వాళ్ళ భూములు, రైతుల భూములు వాళ్ళ వాపస్ ఇవ్వాలి. ఇవ్వకుండా మేము దానికోసం ఫ్యూచర్ సిటీ చేస్తామని చెప్తే అది ఎక్కడి వరకు కరెక్ట్? మీరు తీసుకున్న ఉద్దేశం ఏంది? ప్రభుత్వం అది నెరవేరినప్పుడు మీరు చేయాల్సింది ఏంది? వాళ్ళ ఎవరి భూములు వాళ్ళకి ఇవ్వాలి కదా. సేమ్ గత ప్రభుత్వం ఇప్పుడు పుప్పాలగూడలో ఉన్నటువంటి వెస్టర్న్ కన్స్ట్రక్షన్ 30 లక్షల సేఫ్టీతో కడుతున్నటువంటి అపార్ట్మెంట్స్ అవి కూడా కంపెనీల కోసం తీసుకుంది. కట్టినప్పుడు ఇవ్వాలి కదా గత ప్రభుత్వం. రంజిత్ రెడ్డి అనే ఎక్స్ఎంపీకి తీసుకు అవి సెటిల్మెంట్ చేసుకోనికి నువ్వు తెచ్చుకున్నావు, ఆయన మధ్యలో పెట్టుకున్నావు, ఇక ఆయనతో ఎన్ని దందాలు చేయను అన్ని దందాలు చేపిస్తున్నావు, నడుస్తూనే ఉంది. ఇక అంత అయిపోయినాక 10 ఏళ్ళు అంట. ఈ 10 ఏళ్ళల్లా మూసి సుందరికి 10 ఏళ్ళలో ఉంటే 10 ఏళ్ళు కాకముందు నువ్వు 10 గేట్లు తెరిచినావు, 6 ఫీట్ల ఎత్తు, 6 ఫీట్ల ఎత్తు ఉస్మాన్ సాగర్ 10 గేట్లు తెరిస్తే మొత్తం కొట్టుకొని పోయా. ఈరోజు నువ్వే ముంచేసిన ఉద్దేశపూర్వకంగా. ఈరోజు బస్ స్టాండ్ కోసం ఎంజీబీఎస్లో బస్ స్టాండ్ కోసం నిలబడ్డోళ్ళు ఇంకొక ఫీట్ నీళ్ళు వస్తే మొత్తం ఇక్కడ ఎట్లా పురుగులు లెక్క కొట్టుకుని పోయేటోళ్ళు వాళ్ళు. ఇంకొక ఫీట్ నీళ్ళు వస్తే ఆ నీళ్ళు మీరు దానంతా అదొచ్చిందా లేకుంటే మీరే వదిలిందా? మీరు వదులుతున్నప్పుడు వారు బస్ స్టాండ్లలో ఎవరు ఉండకండి, ఖాళీ చేయి పోవాలని చెప్పి మీరు చెప్పాలని మీరు ఎందుకు చెప్పలేదు? మీరు దసరా హాలిడేస్లో ఊర్లలో పోదామని జనం నిలబడ్డారు అక్కడ. ఇవన్నీ ఏంట్లో కూడా వస్తలేవు. ఈరోజు ఆంధ్ర మీడియా మొత్తము ఈరోజు రేవంత్ రెడ్డి కబంధ హస్తాలలో ఉన్నది. ఎందుకంటే వాళ్ళ బాస్ ఆధీనంలో ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. అవి ఈరోజు TV5 మూర్తి ప్లస్ ఇంకొక ఆమె అదేదో కేసు అంట, వాళ్ళ మొత్తం మా బిజీలో ఆ డిబేట్లలోనే బిజీగా ఉన్నారు. ఈరోజు జన సమస్యలు పట్టించుకునే సమస్యలు లేదు. ఈ సిపాయి కంటే మళ్ళీ 10 ఏళ్ళు కావాలన్నట, న్యూయార్క్ ఉన్నోడు కూడా కావాలంట. ఈరోజు రోజు ఈ రోజు గడిచిందా, ఈ రోజు గడిచిందా అని చెప్పేసి రోజు చూసుకున్నట్టుగా ఈరోజు చూసుకుంటున్న పరిస్థితి. ఇంకా ఇంకెన్నేళ్ళు ఉంటాడు, ఇంకెన్నేళ్ళు ఉంటాడు అని తెల్లారులేస్తే నాకు చాలామంది అడిగి నీకు ఎన్ని రోజులు ఉంటాడు ఈ ముఖ్యమంత్రి, అధిష్టానంతో మీ సంబంధాలు ఉన్నాయి, అయినా మార్చరా, ఎందుకు పెట్టిందని. ఈరోజు ఒక అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్ కూడా అదే మాట్లాడుతుండ్రు, ఈ దరిద్రుని ఎందుకు పెడుతుండ్రు, ఎందుకు తీస్తలేరని. ఆయన ఎందుకు ముద్దొచ్చిండ్రు వాళ్ళకు? ఈరోజు వాళ్ళు కూడా పైసలకు ఎగబడ్డారు కావచ్చు, అట్నే కనబడుతుంది.
10 ఏళ్ళు కావాలంట. ముందో సమాచారం ఇయ్యరు. బస్సులు ఎక్కేటోళ్ళు ఇక్కడ ఎంజీబీఎస్లు ఎవరికి ఉండకండి, మీరు అందరు పోయి వేరే దగ్గర పోయి ఎక్కండి, ఇక్కడ గేట్లు తెరుస్తున్నామని చెప్పి చెప్పాలి కదా. ఎంజీబీ బస్సు ఇంకొక అడుగు పెరిగితే ఎంతమంది చనిపోయేటోళ్ళు. ఇది నువ్వు సాధించిన ఘనత. ఈరోజు ఎన్నిళ్ళు గులగొట్టినావు నువ్వు, ఎన్నిళ్ళు మంచినావు? ఈరోజు ఒక చెరువును నువ్వు బతుకమ్మ గుట్టగా మార్చి చేయంగానే అయిపోలేగా డెవలప్మెంట్, దానికి హనుమంతరావు అనే పేరు పెట్టగానే అయిపోలే కదా. ఈరోజు నీవు బతికిచ్చుడు సుందరీకరణ కంటే వాళ్ళ బతుకులన్నీ సుందరంగా ఉన్నాయా లేవా అని చూసుడు ఇంపార్టెంట్ కదా. ఈరోజు నువ్వు అక్కడ స్పీచ్ చేయడానికి ఒక 10 మందితో మెప్పులు పొందడానికి నువ్వు 84,000 మంది ఇండ్లను ఈరోజు నువ్వు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడ్డది కదా, కేవలం ధనదాహం కోసం. 46 జీవో తీసుకొచ్చినావు కదా, కానిస్టేబుల్ అభ్యర్థం మోసం చేసినావు కదా, 2 లక్షల పోస్టులని వాళ్ళని మోసం చేసినావు కదా, 4,000 నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఇయాటికి రూపాయి ఇయ్యలే కదా నువ్వు. ఇవేందని అడిగితే వాళ్ళ మీద ఆరోపణ చేసి జైల్లో పెట్టినావు కదా. మెగా డిఎస్సి అని వాళ్ళని మోసం చేసినావు కదా. టెట్ నార్మలైజేషన్ చేస్తామని వాళ్ళని మోసం చేసిండ్రు కదా. ఈరోజు మోసపోని వాళ్ళు ఎవరున్నారు నీ దగ్గర చెప్పండి? రైతును రుణమాఫీ అన్నావు, ఏ లెవెల్లో జరిగింది? ఈరోజు అడ్వర్టైజ్మెంట్ రంగం మొత్తం నువ్వే గుంజుకున్నావు కదా, నీ తమ్ముడు కృష్ణారెడ్డికి అప్పచెప్పిండు కదా. హైడ్రా పేరుతో భయభ్రాంతులకు గురి చేసి ఆ భూమి మీరే తీసుకుంటున్నావు కదా. ఈరోజు ఆ చెరువులు నేను బ్రహ్మాండంగా చేసిన బతుకమ్మ చెరువు అని చెప్పిన, ఓకే. మరి the prestige నువ్వు ఎలాగా పర్మిషన్ కేటీఆర్ గారు ఇచ్చిన ప్రెస్టేజ్ ప్రేమావతి చెరువులు అప్ప చెరువు, మరి దాన్ని ఎందుకు గులగొడతలేవు నువ్వు? ఈరోజు కోమటికుంట చెరువులో ఉన్నట్టు వాసవి నువ్వు ఎందుకు గులగొడతలేవు? ఈరోజు హిమాయత్ సాగర్లో ఉన్నటువంటి అనేకమైన గెస్ట్ హౌజులు ప్లస్ ఇవన్నీ అవి ఎందుకు ముడతలేవు? ఆనంద్ కన్వెన్షన్ ఎందుకు ముడతలేవు? వాడి జోలికి ఎందుకు పోతలేవు? బడా బాబులకు ఒక న్యాయం, నీకు ఒక న్యాయమా? ఈరోజు భూములు కంపెనీల కోసం తీసుకుంటారు, రియల్ ఎస్టేట్ దందాలు చేస్తారు. దేనో ఒక దేనికి ఖర్చు పెట్టని కాదు కదా భూములు తీసుకునే. భూమి తీసుకున్నట్టు వాళ్ళ బతుకు తీసుకున్నట్టు, వాళ్ళ బతుకు పణంగా పెట్టి మీకు భూములు ఇచ్చిందంటే ఫార్మాసిటీ కంపెనీలు పెడితే పెట్టాలి, లేకుండా వాళ్ళ భూములు వాళ్ళకి వాపస్ ఇచ్చేయాలి. ఇప్పుడు ఆ విధంగా మొత్తం ఇవ్వకుండా కంప్లీట్గా మీరు ఆ భూములు తీసేసుకొని ఈరోజు ఫోర్త్ సిటీ అయితే న్యూయార్క్లో ఉన్న ఎవరు రాడు. ఈ మాటలు బంద్ చేయండి, పనికిమాలిన మాటలు, ఈ బద్మాష్ మాటలు, ఈ మోసకరమైన మాటలు బంద్ చేయండి. నువ్వు ఉన్నది తీసుకుంటేనే ఇప్పుడు దీనికే జీర్ణించుకోలేకపోతున్నాము. ఇక 10 ఏళ్ళు ఉంటాడంట. అది ఊహించుకుంటేనే భయం ఇట్లా పుట్టుకొస్తుంది, ఎన్నుల నుంచి వస్తుంది.
కాబట్టి ఈరోజు నువ్వు ఎప్పుడు ఎన్నిక జరిగినా నువ్వు రెఫరెండం, నీ పాలన ఎట్లుందో నువ్వు రెఫరెండం చూపెట్టుకొని జూబ్లీహిల్స్లో నువ్వు పోటీ చేయి, జూబ్లీహిల్స్లో నీ పోటీ చేయి, నీ రిజల్ట్ తెలుస్తుంది. రచ్చ రచ్చ ఓడిపోతావు. 10 ఏళ్ళు కాదు 10 నిమిషాలు కూడా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండడానికి వీల్లేదు. అధిష్టానం ఎందుకు నేను కొనసాగిస్తుంది, ఎందుకు ఆపుతుందో అనేది ఈరోజు అధిష్టానం కాంగ్రెస్ పార్టీ తన విలువ పోగొట్టుకుంటే రోజు రోజుకు దిగజార్చుకుంటుంది. ఈరోజు నువ్వు చేసే తప్పిదాలలో ఎండగట్టడంలో ఈరోజు ఆపోజిషన్ పార్టీలు పూర్తిగా విఫలమైపోయినాయి. ప్రశ్నించేటోళ్ళు లేకుండా అందరినీ కరెన్సీ కట్టలతోని మోసే పరిస్థితి వచ్చింది. కాబట్టి 10 సంవత్సరాలు కాదు 10 నిమిషాలు కూడా నువ్వు ముఖ్యమంత్రికి అనర్హుడవని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.